Hi friends, welcome to Lakshmi Srinivasa Pottel farm. Please subscribe my channel అండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. మన దగ్గర రెండు ఫార్మ్స్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఎప్పుడు కూడా ఏ ఒకటి పొట్టేలు కానీ మేకపోతులు కానీ మన దగ్గర ఎక్కువ ఉంటుంటాయండి. సో కాబట్టి మీకు ఎవరికైనా మేపుకునే వాళ్ళు ఉన్నా కానీ, చిన్న పొట్టేలు కావాలన్నా, పెద్ద పొట్టేలు కావాలన్నా, మేకపోతులు కావాలన్నా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతే ఈ వీడియోలో మనం చూస్తున్న మేకపోతులన్నీ 30 నుండి 35 కేజీల బరువుతో మేకపోతులు ఉన్నాయి. అన్నీ పెద్ద సైజు మేకపోతులండి. అన్నీ ఒకటే క్వాలిటీ గల మేకపోతులు. 30 మేకపోతులు ఉన్నాయండి. ఈ 30 మేకపోతులు మేము అమ్మకానికి పెట్టున్నాము. సంక్రాంతి పండుగ కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి అండి. మొత్తం ఫారంలో పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం లైట్గా కూరలు తక్కువ ఉంటాయండి. పిల్లల మటుకు క్వాలిటీ గల పిల్లలు, కలర్ గల పిల్లలు. అదే మేకపోతులు బయట తిరిగితే మంచి క్వాలిటీతో బాగా వస్తాయి. ఒక 10 రోజులు 20 రోజులు మీ దగ్గర తిప్పుకున్నా కానీ పిల్లలు చాలా బాగుంటాయి షైనింగ్గా. మనం ఫామ్లో పెంచుతున్నాం కాబట్టి కొంచెం ఆ షైనింగ్ అనేది ఉండదు. పిల్లలు మటుకు అంతా పెద్ద సైజ్ అండి, హెవీ సైజు. మీకు ఎవరికైనా కావాల్సి ఇంట్రెస్ట్గా ఉంటే మటుకు నా నెంబరు స్క్రీన్ మీద ఇస్తున్నాను, కాల్ చేయండి. మొత్తం 30 నుండి 35 కేజీల బరువుతో ఉంటాయండి. లైవ్ వెయిట్ కావాలన్నా ఇస్తాను. 450 రూపాయలతో ఈ 30 పిల్లలు కాటా పెట్టుకొని మీరు తీసుకెళ్ళొచ్చు. మొత్తం పిల్లలు 450 రూపాయలతో ఇస్తానండి. మీరు కాటా పెట్టుకొని తీసుకెళ్ళగలిగితే వచ్చి చూసుకోండి. పిల్లలు చూసుకోండి, అంతా ఒకటే సైజు మీద ఉన్నాయండి. వీటిలో చిన్న పిల్లలు అనేవి లేవండి. మనం అందరిలాగా చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అన్నీ కలిపి అమ్మము. అన్నీ ఒక సైజు క్వాలిటీ గల పిల్లలు మనం అందిస్తున్నాము. మా దగ్గర ఉన్న 30 పిల్లలు కూడా అంతా ఒకటే సైజు మీద ఒకటే క్వాలిటీ గల పిల్లలు. బ్లాక్ పిల్లలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయండి. రేపు ఏదైనా జాతరలకి అటువంటి వాటికి బాగా ఉపయోగపడతాయి ఈ మేకపోతులు. ఈ 30 మేకపోతులు మేము అమ్మకానికి పెట్టున్నాము. మంచి మంచి రీజనబుల్ ధరతో కూడా అందిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నోళ్ళు, కొనగలిగిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అనవసరంగా కాల్ చేసి మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయొద్దు. మీకు ఎవరికైనా ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు నాతో ఫోన్లో మాట్లాడండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు నచ్చితే వచ్చి తీసుకెళ్ళొచ్చు. పెద్ద సైజు మేకపోతులండి మొత్తము. బాగున్నాయి, క్వాలిటీ అంతా ఒకటే చేతి మీద ఉన్నాయి. Thank you అండి. Please subscribe my channel.